కర్ణాటక రాష్ట్రంలోని దక్షిణ కెనరా జిల్లాలో కుక్కే గ్రామంలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఆలయం పురాణ ప్రసిద్ధి పొందినది. ఇది పౌరాణిక కథలతో పాటు ఆధ్యాత్మికంగా కూడా ఎంతో విశిష్టత కలిగిన ప్రదేశంగా గుర్తింపు పొందింది. ఈ ఆలయ చరిత్ర మహాభారత కాలానికి చెందింది. ఓ ప్రకాండవుల అజ్ఞాతవాస సమయంలో భీముని కుమారుడైన ఘటోత్వచ నందనమైన శంభు ఈ ప్రాంతంలో నివసించేవాడని చెబుతారు. శంభుని నివాసం దగ్గరే బిలద్వార అనే గుహ ఉంది. ఈ గుహను నాగదేవతల నివాసంగా సుబ్రహ్మణ్య స్వామి నాగదేవతలతో అనుబంధం ఉన్న దేవత ఇక్కడ ప్రధాన దేవతగా పూజించబడుతున్నారు. నాగపూజ, రాహు, కేతు శాంతి వంటి ప్రత్యేక పూజలు ఇక్కడ ప్రసిద్ధ. భక్తులు తమ నెరవేరని కోరికలు తీర్చుకునేందుకు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. అనేక పౌరాణిక కథలు, హిందూ సంప్రదాయాలు ఈ ఆలయ చరిత్రలో ముడిపడి ఈ ఆలయానికి దగ్గరగా ఉన్న కుమారధార నది పవిత్రంగా భావించబడుతుంది. భక్తులు తమ పాపాలను నివారించడానికి నదిలో స్నానం చేస్తారు. ఆలయ ప్రాంగణంలో నిర్వహించే పూజలు, వేద మంత్రాలు భక్తుల హృదయాలను సంపూర్ణంగా తృప్తిపరుస్తాయి. ఇది కేవలం పూజాస్థలం మాత్రమే కాకుండా భక్తి, ఆధ్యాత్మికత, పురాణ గాథల సమ్మిళితమైన పవిత్ర. ఒకప్పుడు నాగరాజు వాసుకి తారకాసురుడి బాధల నుండి విముక్తి పొందేందుకు ఈ ప్రాంతానికి వచ్చాడు. దేవతల సూచనతో వాసుకి, ఇతర నాగులు శ్రీ మహావిష్ణువు మరియు శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని ప్రార్థించడానికి ఈ గుహలో ఆశ్రయం పొందారు. గుహలో నాగ దేవతలు నివాసం ఆ గుహను బిలద్వార అని పిలుస్తారు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి మహావిష్ణువు ఆశీర్వాదంతో వాసుకి తదితర నాగులను తారకాసురుడి బాధల నుండి రక్షించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ సంఘటన తరువాత ఈ ప్రాంతం నాగారాధనకు ప్రసిద్ధి చెందింది. భక్తులు ఈ గుహను పవిత్ర స్థలంగా భావిస్తారు. ఆలయం ప్రాముఖ్యత. బిలద్వార గుహకు దగ్గరగా ఉన్న సుబ్రహ్మణ్య ఆలయం నాగదేవతల పూజకు కేంద్రంగా ప్రత్యేకంగా నాగదోష నివారణ పూజలు, రాహు, కేతు శాంతి పూజలు ఈ ఆలయంలో విరివిగా జరుగుతాయి. బిలద్వార గుహను దర్శించుకున్న భక్తులు తమ పాపాలను తీర్చుకోవడం కోసం ప్రార్థనలు చేస్తారు. విశిష్టత. బిలద్వార వాసుకి గుహలు కేవలం పురాణ గాథలకు మాత్రమే కాకుండా భక్తుల ఆధ్యాత్మిక సాధనకు ప్రత్యేకమైన ప్రేరణ కలిగిస్తాయి. కుక్కే సుబ్రహ్మణ్య స్వామి ఆలయం మరియు బిలద్వార గుహలు కలిసి భారతీయ ఆధ్యాత్మిక వారసత్వానికి నిలువెత్తు సాక్ష్యంగా నిలుస్తున్నాయి. సంప్రదాయం ప్రకారం మహాభారత కాలం నుంచి చరిత్ర ఉంది. కుక్కే పేరును నాగదేవత సంతృప్తి కోసం చేసిన యజ్ఞం వల్ల వచ్చింది. బిలద్వార అనే గుహ నాగదేవతలకు సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ ప్రధాన దేవతగా పూజించబడతాడు. ఈ ఆలయం వాసుకి నాగుడు, గరుడుడు మరియు శ్రీ సుబ్రహ్మణ్యుని మధ్య ఉన్న శక్తి సమతుల్యతకు ప్రతీకగా నిలుస్తుంది. ఈ గుహల చరిత్ర భారతీయ నాగారాధన సంప్రదాయానికి ఒక పవిత్ర ఆనవాళిగా నిలుస్తుంది. భక్తులు ఇక్కడికి చేరుకుని స్వామి కృపతో తమ జీవితాలను శాంతిమయంగా మార్చు. బిలద్వార గుహలు మరియు గరుడ స్వరూపం కలగలిసిన ఈ ఆలయం భక్తుల ఆధ్యాత్మిక సాధనకు మహాశక్తి కేంద్రంగా నిలుస్తుంది.
నా వీడియో మీకు నచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో.